మీలాంటి సీనియర్ డైటీషియన్, అందులో యుఎస్లో 15 ఇయర్స్ వర్క్ చేసి వచ్చారు. మీరు ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారు, diagrand అనేది. డయాబెటిస్ పేషెంట్స్కి ఇది ఎంతవరకు యూస్ అవుతుంది?
It is a protein powder అండి బేసిక్గా. సో మనకి ఇప్పుడు డయాబెటిస్ వాళ్ళకి ప్రోటీన్ పౌడర్ ఎందుకు అని చూస్తే, మనం ఇందాక అనుకున్నట్టు మన డయట్లో ప్రోటీన్ తగ్గిపోయిందని చెప్పాను కదా. అండ్ అదేమవుతుంది అంటే మనం ఫుడ్ సోర్సెస్ నుంచి ఇనఫ్ తీసుకోలేకపోతున్నాం. సో అట్లాంటి టైమ్స్లో మేము ఏం రికమెండ్ చేస్తాము అంటే డయాబెటిక్ వాళ్ళకి ప్రోటీన్ పౌడర్స్ రికమెండ్ చేస్తాం. It's nothing wrong.
ప్రోటీన్ ఎంతవరకు అవసరం డయాబెటిక్ పేషెంట్స్?
సో చాలా అవసరం ఉంటుందండి. ఎందుకంటే ప్రోటీన్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మసిల్ లాస్ అవుతుంది. సో అందుకని మీరు చూసే డయాబెటిక్ వాళ్ళు చాలా తొందరగా వెయిట్ లాస్ అయిపోయి ఉంటారు. అండ్ వాళ్ళకి మసిల్ మాస్ సరిగ్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళ డయట్లో ఇనఫ్ ప్రోటీన్ ఉండదు. డయాబెటిక్ అనంగానే వాళ్ళు ఏం చేస్తారు, అన్నం తగ్గించేస్తారు. అన్నం తగ్గిస్తారు కానీ అదే రేంజ్లో ప్రోటీన్ని పెంచరు డయట్లో. సో దానివల్ల మసిల్ మాస్ లూజ్ అయిపోయి వాళ్ళు సన్నగా అయిపోవడము, వాళ్ళకి స్ట్రెంగ్త్ లేకపోవడము, నీరసం రావడము, టయర్డ్గా ఉండడం రోజంతా, ఇవన్నీ డిఫరెంట్ సిమ్టమ్స్ ఆఫ్ డయాబెటీస్ అన్నమాట. అవన్నీ అడ్రస్ చేయడానికి ఇట్లాంటి protein powders are very helpful అండి.
ఓకే, దీంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి?
సో ఈ ప్రోటీన్ పౌడర్ వచ్చేసి it is actually little different compare to other protein powders in the market. ఎందుకు అంటే
అంటే వాటికి వీటికి డిఫరెన్స్ ఏం చెప్తారు నాకు?
ఎందుకంటే బయట ప్రోటీన్ పౌడర్స్ మీరు చూస్తే ఓన్లీ 1 or 2 sources నుంచి ప్రోటీన్ తీసుకుంటారు. Either it is a whey protein అంటారు, లేకపోతే కేసీన్ అంటారు, లేకపోతే సాయ్ అంటారు. ఈ మూడు చాలా కామన్ గా దొరికే ingredients to make protein powders. But when you look at this product, what I noticed is దీంట్లో 5 సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నాయి. Not just whey, casein and soy, brown rice protein ఒకటి, పీ ప్రోటీన్ కూడా ఉన్నాయండి. So it becomes a complete protein. 5 sources ఉంటాయి కాబట్టి కంప్లీట్ ప్రోటీన్ అయిపోతుంది అనమాట. Which means మన మసిల్ డెవలప్మెంట్కి it helps in a better way than other products. And the other advantage of this product is it has good quality fiber కూడా. ఏదైతే మీరు ప్రోటీన్ పౌడర్స్లో బయట చూస్తే మీకు ఒక 5 గ్రామ్స్ ఉంటుంది, ఒక 100 గ్రామ్స్ పౌడర్కి 5 గ్రామ్స్ ఫైబర్ ఉండొచ్చు. బట్ దీంట్లో చూస్తే there is 14 grams of fiber in it.
ఎలా యూజ్ చేయాలి మ్యామ్ దీన్ని?
సో దీన్ని ఎలా వాడాలి అంటే జనరల్గా మేము 2 level scoops in the morning, 2 level scoops in the evening అని రికమెండ్ చేస్తాము. That gives about 25 grams of protein per scoop అనమాట. And also it gives protein powder.
Only protein powder. Okay.
And we recommend using it along with the meals. And morning breakfast ఒక 15 minutes mundu you can have your protein shake, and evening dinner mundu 15 minutes kanna mundu you can have protein shake. Or kontamandiki depending on how their diet is.
Sugar levels కంట్రోల్లోకి వస్తాయా ఇది తాగడం వల్ల?
Yeah, definite గా వస్తాయి. ఎందుకంటే when you're taking enough protein మీకు ఆకలి అంతగా ఉండదు. You won't eat as much as you eat when You are not on a protein supplement. దాంతో ఏమవుతుందంటే న్యాచురల్గా కార్బోహైడ్రేట్ కంటెంట్ డైట్లో తగ్గిపోతుంది. ప్రోటీన్ ఉండడం వల్ల ఈ షుగర్స్ ఏవైతే బ్లడ్లోకి రిలీజ్ అవుతాయో అవి స్లో డౌన్ అయిపోతుంది. సో మీకు జనరల్గా ఏమవుతుందంటే డయాబెటిక్స్కి అన్నం తినంగానే ఫుల్ షుగర్ స్పైక్ అయిపోతుంది. అట్లాంటి స్పైక్స్ దీంతో కనిపించవు, which means మీ బాడీలో షుగర్ రెగ్యులేషన్ బెటర్గా అవుతుంది అనమాట.
అంటే వాటర్లో కలుపుకొని తాగాల్సిందేనా?
యా, వాటర్లో కలుపుకొని తాగొచ్చు. బట్ ఇన్ సమ్ కేసెస్ మేము we also recommend mixing it in milk. అది కొంచెం థిక్ ఉంటుంది, బట్ వాటర్ is జనరల్గా what we recommend.
అంటే చాలా మంది అడుగుతారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు ప్రోటీన్ పౌడర్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది అని, అంటే ఎన్ని రోజులు వాడితే రిజల్ట్ అనేది కనిపిస్తుంది?
సో ఎన్ని రోజులు అని కాదండి, this is more like a supplement, right? So supplement అంటే ఏంటి, మీ డయట్లో మీకు ఇనఫ్ ప్రోటీన్ ఎన్ని రోజులు లేకపోతే అన్ని రోజులు you have to use it. And there is nothing wrong about using this. ఇది ఎక్కువ రోజులు వాడితే బాడీకి నష్టం జరుగుతుంది అని ఏముండదు. ఇప్పుడు ఒకప్పుడు మనకి ఎట్లా బూస్ట్, బోర్న్విటా, హార్లిక్స్ అవి ఎట్లా అంటే మనకి పార్ట్ ఆఫ్ our life అయిపోయాయి.
అవును.
But we slowly realize that అవి మోర్ ఆఫ్ షుగర్ కంటెంట్ ఉంది దాన్ అదర్ థింగ్స్ అని. సో my goal as
అంటే 1-2 మంత్స్ వాడితే చేంజెస్ ఏమైనా కనిపిస్తాయా?
డెఫినెట్ గా, not 1-2 months, even before that, because once you start using protein, immediate గా you will see the impact of sugar spikes తగ్గిపోతుంటాయి. మీరు అట్లా కంటిన్యూస్ గా 3 మంత్స్ వాడారంటే మీ మసిల్ మాస్ డెవలప్ అవుతుంది, మీ A1C కూడా తగ్గిపోతుంది. And we have seen case studies అండి, where we ask people to take it for 3 months and check A1C first check చేసి తర్వాత చెక్ చేసి చూస్తే వాళ్ళ A1C levels తగ్గిపోయాయి. A1C is what we use కదా జనరల్లీ షుగర్ ఎట్లా ఉంది అని తెలుసుకోవడానికి A1C levels చూస్తారు. అది ఎవ్రీ 3 మంత్స్ చెక్ చేస్తారనమాట. అది మీకు ముందు తర్వాత చూస్తే there was considerable decline in it.
ఇంకో చిన్న డౌట్ ఏంటంటే, ఈ diagrand powder only protein powder అంటున్నారు కదా, డయాబెటిక్ పేషెంట్స్ అయినా ఇంకా ఎవరైనా తీసుకోవచ్చా?
ఎవరైనా ఆనెస్ట్గా తీసుకోవచ్చు. It is specially designed for diabetics because దాంట్లో ఆ షుగర్ కంటెంట్ ఏదైతే ఉంటుందో we have formulated in a way that it suits diabetics. But that doesn't mean వేరే వాళ్ళు తీసుకోవద్దని కాదు, జనరల్గా వేరే వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఎక్కడ దొరుకుతుంది ఇది?
సో ఇప్పుడు దీనిపైన నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, దానికి కాల్ చేస్తే మా టీమ్ ఆఫ్ డైటీషియన్స్ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారండి ఎట్లా తీసుకోవాలి, అండ్ వాళ్ళు డెలివర్ చేస్తారు మీకు ప్రోడక్ట్. సో వాళ్ళు చెప్తారు if this is the right product for you, because people if they have kidney conditions అట్లా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మేము కొంచెం we look at the reports, is this right product or not అని కన్ఫర్మ్ చేసుకొని then only we suggest. It's not like ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి, it's not about gaining sales or not about making the product popular. To give right product for right people is our goal అండి.
డయాబెటిక్ పేషెంట్స్కి ఇది డయాగ్రాండ్ పౌడర్ చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి కావాల్సినంత ప్రోటీన్ లభిస్తుంది, వాళ్ళు హెల్తీగా ఉండడానికి ఈ పౌడర్ అనేది యూజ్ అవుతుంది అంటున్నారు.
యా, డెఫినెట్గా.
Thank you Deepti గారు, thanks for coming. More details కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.